అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాలకు పటిష్ట ఏర్పాట్లు చేసినట్లు ttd అధికారులు, ఆలయ అర్చకులు వెల్లడించారు. tirupati జిల్లా అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని విస్తృత ఏర్పాట్లు చేసినట్లు ఆలయ అధికారులు, అర్చకులు తెలియజేశారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని విస్తృత క్యూలైన్లతో పాటు త్రాగునీరు ప్రసాదాలు, అన్నదానంతో పాటు మరుగుదొడ్లను ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీగా పోలీసులను మోహరించినట్లు తెలియజేశారు. వైకుంఠ ఏకాదశి రోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి మేలుకొలుపుతో నిత్య కైంకర్యాలు ముగించుకొని ఒంటి గంట ఇరవై నిమిషాలకు వైకుంఠ ద్వార దర్శనాలకు అనుమతించబడుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని భక్తులు ఎల్లాదరూ తమకు సహకరించాలని తెలియజేశారు. అదే రోజు సాయంత్రం స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా ఆలయ మాడవీధులలో విహరిస్తూ భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి విశిష్టతను, వైకుంఠ ద్వార దర్శన చరిత్రను, వైకుంఠ ద్వార దర్శనం ఫలితాలను జీటీపీఎల్ citycable ద్వారా భక్తులకు వివరించారు.
అనగా ముప్పైవ తారీఖు మంగళవారం ఉదయం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి వరకు స్వామివారి తిరుప్పావైతో వెంకటేశ్వర స్వామిని మేల్కాల్చి పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల మధ్య తిరుప్పావైతో శ్రీవారిని మేల్కాంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు స్వామివారికి జరిగేటువంటి నిత్య కార్యక్రమాలైనటువంటి తోమాల సేవ, కొలువు, అర్చన, విశేష నివేదనతో ఈ యొక్క స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ద్వార పూజ ఒంటి గంట ఇరవై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్య వైకుంఠ ద్వార పూజ, వైకుంఠ ద్వార దర్శనం ఒకటి గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుంచి ఐదు గంటల వరకు స్వామివారి తిరువీధి ఉత్సవం, రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ యొక్క ఏకాదశి పురస్కరించుకొని తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు భక్తాదులందరికీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కలుగుతుంది. అలానే మా ముప్పై ఒకటవ తారీఖున తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల మధ్య స్వామివారికి దేవాలయంలో ఎదురుగా ఉన్నటువంటి కోనేరు పుష్కరిణిలో చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. కావున భక్తాదులంతా కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
వైకుంఠ ఏకాదశి పురస్ పురస్కరించుకొని అప్పలాయగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ యందు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మూడు పక్కల మూడు పార్కింగ్ ప్లేస్ పెట్టాము. వచ్చే భక్తులు కూడా మాకు దేవస్థాన సిబ్బంది సహకరించి వచ్చే భక్తులకి ఎటువంటి నీళ్లు, పాలు, మజ్జిగ, అన్నదాన సదుపాయం కల్ కల్పించబడింది ttd. కాబట్టి వచ్చే భక్తులు తెల్లవారుతో ఒక గంట ముప్పై నిమిషాలకి దర్శనం స్టార్ట్ అవుతుంది. రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతరం ఉంటుంది. కాబట్టి వచ్చే భక్తులు ttd సిబ్బంది సహకరించి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర కాగలరని.